మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగును గాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా 29వ తేదీ మే మాసం 2024వ సంవత్సరం బుధవారం దినపు ధ్యానాంశము విజయానికి మార్గము రెండవ భాగము. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రార్థించుకుందాం. దేవుని సహాయము చేత వాక్య ధ్యానంలోనికి వెళదాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. మహాగణుడను గొప్ప దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. అతి అతి ఉన్నతమైనటువంటి ప్రేమ చేతనైనా మమ్మల్ని ప్రేమిస్తూ, పవిత్రమైన శాశ్వతమైన ప్రేమ చేత మమ్మల్ని ప్రేమించి నడిపిస్తున్నటువంటి దేవా, జీవాధిపతి, మా ఎడల మీరు చూపిస్తున్నటువంటి ప్రేమను బట్టి మీకే మహిమ ఘనత ఆరోపిస్తున్నాం. అనునిత్యము మీ వాక్యము చేత మమ్మల్ని దర్శించి పరిశుద్ధపరచుటకును, అయా క్రీస్తు ప్రభు స్వారూప్యములో ఎదుగుటకును, సత్యమార్గమును తెలియపరచుటకును మీరు చూపిస్తున్నటువంటి కృపను బట్టి మహిమ చెల్లిస్తూ వినగల చెవిని గ్రహించగల మనసును దయచేయండి. అయా మీ ప్రేమను మీ సంకల్పమును అర్థం చేసుకునే జ్ఞానాన్ని దయచేయండి. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యమును మాత్రమే బయలుపరచమని, తద్వారా మీరే మహిమ ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, విజయానికి మార్గము నిన్నటి దినాన మొట్టమొదటి అంశముగా దృఢమైన సంకల్పము కలిగి ఉండాలి, మనసులో స్థిరమైనటువంటి ఆలోచన కలిగి ఉండాలని నిన్న తెలుసుకున్నాం కదా. ఇక రెండవదిగా మనం చూసినట్లయితే రెండవ అంశముగా గోల్, లక్ష్యము అన్నారు. ఈ లక్ష్యము ప్రయాణించుట కొరకైనటువంటి లక్ష్యము. ప్రియులారా గమనించండి, ప్రతి వారు కూడా ఒక లక్ష్యం కొరకు, గురి లేని పరుగు మనం పరిగెట్టకూడదు. మనం పరిగెట్టేటప్పుడు గురి చూడని వాని వలె నేను పరిగెట్టుటలేదు అన్నారు అపోస్తుడైనటువంటి పౌలు గారు. నీ కష్టానికి ఒక లక్ష్యం ఉందా? కొన్నిసార్లు కొంతమంది కష్టపడుతూనే ఉంటారు, ఎంత కష్టపడుతున్నా ఫలితం లేదు అని అంటారు. కష్టము గురి ప్రకారముగా నీ అంచనా ప్రకారంగా నువ్వు పరిగెడుతున్నావా లేదా అనేది ముఖ్యం. ఫిలిప్పీలకు రాయబడిన పత్రిక 3వ అధ్యాయము 13, 14 వచనాలు మనం చూస్తే, సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకున్నాను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపుకు కలుగు బహుమానము పొందవలనని గురి యొద్దకే పరిగెట్టుచున్నాను అన్నారు. ఇక్కడ పౌలు గారు పరిగెట్టే పరుగు గురి యొద్దకు పరిగెట్టుచున్నాను అన్నారు. గురి లక్ష్యము ఎలాంటిదయ్యా అంటే, ఒక ఇంగ్లీష్ కవి అన్నాడు కదా, ఒకవేళ గనక నీవు ఎక్కడికి వెళ్ళాలో నీకు తెలియకపోతే నీ లక్ష్యము రహదారి అయి నిన్ను నడిపిస్తుంది అన్నారు. మనం ఒక లక్ష్యాన్ని కలిగినప్పుడు ఆ లక్ష్యము మనల్ని నడిపిస్తూ ఉంటుంది. గురి లేకపోవటం అనేది దారి తప్పిపోవటమే. దారి తప్పిపోవటం అంటే విఫలమవటమే, విజయం లేకపోవటమే కదా. మనం ఏదైనా గురి చూసి చేసే పని మనం చేస్తూ ఉంటాం.
గురి లేకపోతే సాధారణంగా దారి తప్పిపోతాం. ఉదాహరణకి మనం అనుకుందాం, ప్రయాణానికి వెళ్తూ ఉన్నాం ఒక గమ్యాన్ని చేరుకోవటానికి. ఒక గమ్యం అని నిర్దిష్టమైనటువంటి నమ్మకంతో ప్రయాణం అయ్యేటప్పుడు మనం వెళుతూ ఉంటాం, తెలియకపోతే తెలుసుకుంటాం, ఇతర ప్రయత్నాలు, ఇతర సలహాలు, ఏదో ఒకలాగా అక్కడ చేరాలనేటువంటిది మన లక్ష్యం. అయితే ఒకవేళ గురి లేని ప్రయాణంగా నువ్వు వెళ్తున్నట్టయితే సాధారణంగా దారి తప్పిపోవటం ఖాయం. ఎటు వెళుతున్నావో నీకు తెలియదు. అలాగే దారి తప్పిపోవటమే పరాజయం, విజయాన్ని కోల్పోవటం. విజయానికి కావాల్సిందే గురి. గురి ఉన్న వారికి మార్గము సుగమం అవుతుంది. పడవ ప్రయాణం చేసేటప్పుడు నీవెక్కడికి వెళుతున్నావో తెలియకపోతే ఆ పడవ నడిపే గుంపులో చేరకూడదట. కారణం ఏమిటో తెలుసా? నువ్వే గుంపులో చేరుతున్నావో ఆ లక్ష్యానికి దగ్గరవుతున్నావు. లక్ష్య నిర్దేశనంలో నువ్వు ఎన్నుకునే మార్గాలు కూడా ఎలా ఉంటాయంటే, కొన్నిసార్లు మనకు కొన్ని మంచి లక్షణాలు ఉంటాయి, మంచి ఉద్దేశాలు ఉంటాయి, కానీ మనం చెడ్డ ప్రజలతో సహవాసంలో ఉంటాం. అంటే నీ ఎంపిక సరైంది కాదు. అంటే నువ్వు ఏ చెడ్డ ప్రజలతో కలిసి ఉన్నావో వారితో నీ గమ్యానికి వెళుతున్నావు తప్పించి నువ్వు అనుకున్న అసలు గమ్యానికి వెళ్ళట్లేదు. గమ్యము తప్పిపోతుంది. అందుకని నీవు వెళ్ళేటటువంటిది, ఉదాహరణకు మనం ఏదైనా ఒక ఊరు వెళ్ళాలి అనుకుందాం. ఏ ఊరు వెళ్ళాలో ఆ బస్సే ఎక్కాలి, అంతే కదా. ఆ బస్సు కాకుండా మరో బస్సు ఎక్కామనుకోండి, మరొక ఊరు వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ మనం కూడా మన జీవితంలో ఆత్మానుసారులుగా మనం అనుకుందాం, ఆత్మీయులుగా మనం పరిశుద్ధులుగా ఉండాలి, దేవునికి ఇష్టలుగా ఉండాలని మనం అనుకుంటాం. కానీ మనం లోకంలో ఉన్న వారితో సహవాసం అంటే రాంగ్ బస్సు ఎక్కుతున్నాం, తప్పు బస్సు ఎక్కుతున్నాం. ఈ బస్సు ఎక్కడికి తీసుకువెళ్తుంది? ఈ బస్సు ఎక్కడికి తీసుకువెళ్తుందంటే దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు. అందుకని నీ లక్ష్యము నీ సహవాసాన్ని నిర్దేశించాలి, నీ లక్ష్యము నీ ప్రయాణాన్ని నిర్దేశించాలి. నేను వెళ్ళే చోటకి ఈ బస్సు తీసుకువెళ్తుందా? నేనున్నటువంటి అనుకున్న లక్ష్యానికి ఈ స్నేహితులు, ఈ సహవాసము, ఈ పరిసరాలు, ఈ అలవాట్లు తీసుకువెళ్తున్నాయా? అదే నీ లక్ష్యం. లక్ష్యం అంటే సాధారణంగా నేను గొప్పవాడిని అవుతాను, ఉద్యోగస్తుని అవుతాను, డబ్బు సంపాదిస్తాను అనేది లక్ష్యం కాదు. లక్ష్య నిర్దేశం అంటే ఎలాంటిదయ్యా అంటే నీవు స్థిరమైన ఆలోచన కలిగి ఉండటమే కాకుండా అనుకూలమైన ఏర్పాట్లు, అనుకూలమైన సహవాసము. ఈరోజు మనం ఆత్మీయులు, ఆత్మానుసారులు ఎక్కడుండాలి? దేవుని సహవాసంలో ఉండాలి, వాక్యంలో ఉండాలి, ప్రార్థనలో ఉండాలి. కానీ ఈరోజు చాలామంది ఆత్మీయులు ఎక్కడ ఉంటున్నారు చెప్పండి? వ్యాపారంలో ఉంటున్నారు, లోక స్నేహాల్లో ఉంటున్నారు, దేవునికి వ్యతిరేకమైన పనుల్లో ఉంటున్నారు. ఎక్కడికి వారు చేర్చబడతారు? లక్ష్యాన్ని చేరుకుంటారా? ఖచ్చితంగా ఆ పద్ధతిలో వెళితే లక్ష్యాన్ని మనం చేరుకోలేము. కనుక ప్రియులారా, లక్ష్యం అనేటువంటిది గురి చూడని వాని వల్లే నేను పరిగెట్టలేదు. గురి కరిగిన పరుగును ఎలా నిర్దేశించాలి అంటే గురిని చూడాలి, గురి వైపు పరిగెట్టాలి. మీకు అర్థం కావటానికి చెప్తాను. ఒక వ్యక్తి ఏదైనా ఒక ఊరు వెళ్ళాలి. అలా కాకుండా వ్యతిరేకంగా వెళ్ళే ఊరు బస్సు ఎక్కాడు అనుకుందాం. అంటే ఈ బస్సు ఎక్కడికి తీసుకువెళ్తుందంటే తను వెళ్ళాలనుకున్నటువంటి ఊరికి అంతకంతకు దూరం చేస్తుంది, అంటే దగ్గర కాదు. కొంత దూరం కొంత దూరం కొంత దూరం వెళ్ళాక ఒకవేళ మళ్ళా మనసు మార్చుకుని నేను వెళ్ళాలన్న ఊరు వెళ్ళాలి అని వెనక్కి తిరిగితే సులభమవుతుందా, కష్టమవుతుందా? చాలా కష్టమవుతుంది. ఎందుకంటే తన గమ్యానికి దగ్గర అవ్వట్లేదు, దూరం అయ్యే బస్సు ఎక్కాడు, ఇంకా దూరం ఇంకా దూరం అయింది కనుక మళ్ళీ వెనక్కి రావటం అనేది చాలా కష్టం అవుతుంది. అలాగే గురి కలిగినటువంటి పరుగు విషయంలో ఈరోజు లోకంలో చాలామంది ఇదిగో వారు ఎంచుకున్న గురేమో ఆత్మీయతగా ఎదగాలనుకుంటారు, కానీ లోకంలో సహవాసం అంటారు. చదువుకునే వ్యక్తి నేను చదువుకోవాలి అని అనుకున్నప్పుడు తన అనుకూలమైనటువంటి చక్కగా చదివేవాళ్ళు, తనతో పోటీ పడే వాళ్ళతో సహవాసం కలిగి ఉండాలి. లోకంలో సరదాలు, కాలక్షేపాలు, అనవసరమైన విషయాలు, బెట్టింగులు, బలహీనతలతో ఉన్న వాళ్ళతో సమయాన్ని గడిపితే ఏం జరుగుతుందయ్యా అంటే గమ్యం నుంచి దూరం అయిపోతున్నాడు. కొంతమంది అనుకుంటారు కదా ఆత్మీయ జీవితాల్లో, నేను ఎప్పుడైనా అనుకుంటే నేను ఇప్పటికిప్పుడే మానేస్తాను ఈ వ్యసనాన్ని, వెంటనే నేను ఆత్మీయంగా ఎదిగిపోతానంటారు. కానీ వాస్తవం ఏమిటంటే అప్పుడు నువ్వు గమ్యానికి చాలా దూరంగా వెళ్ళిపోయావు, దగ్గరగా లేవు. అప్పుడు మళ్ళీ తిరిగి గమ్యానికి రావాలంటే ఎక్కువ దూరం ప్రయాణం చేయాలి. నువ్వు జరిగిన నష్టం ఏమిటంటే చాలా మందిలో గురి కలిగినటువంటి పరుగు పరిగెట్టేటప్పుడు చేసేటువంటి పొరపాట్లు ఇవే. వారు గురి కలిగి ఉంటారు, మనసులో కోరికలు ఉంటాయి, చేసే పనులన్నీ వ్యతిరేకమైన పనులు చేస్తారు. ఈ వ్యతిరేకమైన పని నీ లక్ష్యానికి నిన్ను చాలా దూరం చాలా దూరం నడిపించిన తర్వాత మనసు మార్చుకుని మళ్ళీ గురి దగ్గరికి రావాలి అంటే చాలా కష్టమవుతుంది కదా. కనుక వాస్తవ జీవితాల్లో నీ విజయానికి గల కారణం ఏమిటయ్యా అంటే నువ్వు గురి కలిగి పరిగెట్టాలి అనుకున్నప్పుడు గురివైపు పరిగెట్టాలి, మార్గాన్ని చూడాలి, అవకాశాలు వెతుక్కోవాలి, ప్రార్థించాలి, ప్రయాసపడాలి, అభ్యాసం చేయాలి, అందుకు అవసరమైనటువంటి వనరులను సమకూర్చుకోవాలి, అందుకు అవసరమైన సలహా ఇచ్చేవారు, అందుకు అవసరమైన పనిముట్లు, అందుకు అవసరమైనటువంటి నడిపింపు సమకూర్చుకోవాలి. కానీ నిర్లక్ష్యంతో నేను ఆ పని చేయాలి అనుకుంటున్నాను అంటూ నువ్వు వృధా మార్గంలోకి వెళితే నీ ప్రయాస, నీ కష్టము, నీ సమయము అన్నీ కూడా వృధా అవుతాయి. ఈరోజు చాలామంది దేవునికి, దేవుని సన్నిధికి, దేవుని సంకల్పానికి దూరం అయిపోవటానికి గల కారణాలు ఇవే. వారి నిర్లక్ష్యం అని అనుకుంటారు కదా, మనం అనుకుంటే ఎక్కడైనా దగ్గరగానే ఉందనుకుంటారు. కానీ నువ్వు వ్యతిరేకమైన నిర్ణయంతో ముందుకు వెళ్ళిపోతున్నప్పుడు అపజయానికి దగ్గరవుతున్నావు తప్పించి విజయానికి దగ్గర కావట్లేదు నువ్వు. రెండవదిగా చక్కని లక్ష్యాన్ని నిర్దేశించుకున్న తర్వాత మూడవది ఏమిటయ్యా అంటే ప్రణాళిక అమలు చేయుట. ప్రణాళిక వేరు, అమలు చేయుట వేరు. చాలామంది చేసే పొరపాటు ప్రణాళిక మాత్రమే వేస్తారు, ప్రణాళికలో అమలు అనేది కొరవైపోతూ ఉంటుంది. కనుక ఇక్కడ అపోస్తుడైన పౌలు గారు కొరింథీయులకు రాయబడిన పత్రిక మొదటి పత్రికలో 9వ అధ్యాయము 19 నుంచి, కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 19 నుంచి, నేను అందరి విషయంలో స్వతంత్రుడై ఉన్నను, ఎక్కువ మందిని సంపాదించుకున్నటకై అందరికీ నన్ను నేను దాసునిగా చేసుకుంటుని. యూదులను సంపాదించుకున్నటకు యూదుని వలె ఉంటిని, ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని సంపాదించుకున్నటకు నేను ధర్మశాస్త్రమునకు లోబడిన వాడను కాకపోయినను ధర్మశాస్త్రమునకు లోబడిన వారి వలె ఉంటిని. దేవుని విషయమై ధర్మశాస్త్రము లేనివాడను కానుగాని క్రీస్తు విషయమై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడను అయినను ధర్మశాస్త్రము లేని వారిని సంపాదించుకున్నటకు ధర్మశాస్త్రము లేని వారి వలె, ధర్మశాస్త్రము లేని వాని వలె ఉంటిని. బలహీనులను సంపాదించుకునుటకు బలహీనుడినైతిని. ఏ విధముగానైనను కొందరిని రక్షింపవలనని అందరినీ అన్ని విధముల విషయములైన వాడినైని. ఇక్కడ ఈ మాట మనం చూసినప్పుడు అపోస్తుడైనటువంటి పౌలు గారి యొక్క లక్ష్యం ఏమిటయ్యా అంటే కొందరిని రక్షింపవలెనని, ఏ విధము చేతనైనను కొందరిని రక్షింపవలనని. రక్షించాలంటే ఏం చేయాలి అని ఆలోచన చేస్తే ఇక్కడ ఎక్కువ మందిని సంపాదించుకునుటకై నన్ను నేను దాసునిగా చేసుకుంటుని. ఏం చేశాడట అయినా దాసునిగా చేసుకుని యూదుల దగ్గరికి వెళ్ళినప్పుడు యూదుని వలె, ధర్మశాస్త్రంలో లోబడిన వారి దగ్గరికి వెళ్ళినప్పుడు అలాగా ఎక్కడైతే అక్కడ బలహీనులను సంపాదించుకునుటకు బలహీనుడను అంటే తనకొక ప్రణాళిక ఉంది. ప్రియులారా గమనించండి, విజయము సాధించటానికి, అనేక మందిని రక్షించటానికి అపోస్తుడైనటువంటి పౌలు గారు ఒక ప్రణాళికగా వెళుతూ ఉన్నారు. ఒక సామెత ఉంటుంది, గొప్ప జ్ఞాపకం కంటే చిన్న పెన్సిల్ ముక్క చాలా విలువైనదట. జాగ్రత్తగా గమనించండి. ఈ పెన్సిల్ ముక్క ఏం చేస్తుందయ్యా అంటే ఇది రాయగలుగుతుంది, జ్ఞాపకాలను లిఖితం చేయగలుగుతుంది, సంగతులను భద్రం చేయగలుగుతుంది. ప్రతి అక్షరము కూడా నిన్ను పురుకొల్పేదిగా ఉంటుంది. అందుకే గొప్ప జ్ఞాపకం కంటే చిన్న పెన్సిల్ ముక్క చాలా విలువైనదని చెప్తూ ఉంటారు. సరే, ఇక ఈ ప్రణాళికలో జరిగేటువంటి పొరపాట్లు చేయవలసిన విషయాన్ని మనం చూస్తే, సాధారణంగా మనిషి ఆలోచించాలి, ఆలోచనతో పనిచేయాలి, పని చేస్తూ ఆలోచించాలి. ఈ మాట జాగ్రత్తగా వినండి. మనిషి మొదటగా ఆలోచన కలిగి ఉంటాడు, అంటే తను ప్లాన్ కలిగి ఉంటాడు. ఈ ప్లాన్లో మనిషి పనిచేస్తాడు. చాలామంది ఇక్కడ వరకు వస్తారు చూడండి. కొంతమంది ప్లాన్ చేసే వరకు అంటే ప్రణాళిక వేసే వరకే ఉంటారు, పని మాత్రం జరగదు. కూర్చుని మాటలే చెప్తూ ఉంటారు ఎప్పుడు కూడా, నేను ఇల్లు కడతాను, బంగ్లా కడతాను, నేను మరేదో చేస్తాను, లేకపోతే ఇంకొకటి ఏదో చేస్తాను, దేవుని సేవ చేస్తాను, దేవునికి మహిమకరంగా జీవిస్తాను, నా వ్యసనాలను మానుకుంటాను, కొంతమంది నేను వచ్చే నెలలో రక్షణ పొందుతాను, ఇలా ఎన్నో ప్రణాళికలు చేస్తూ ఉంటారు కానీ పని చేయరు. కానీ పని చేయాలి. ఇక కొంతమంది రెండో రకం ఎలాంటి వారయ్యా అంటే ప్లాన్ చేస్తారు, పని చేస్తారు. పని చేశాక వారు అనుకున్నటువంటి ప్రణాళిక అమలు కాకపోతే, నేను చిత్తశుద్ధితో ప్రయత్నించాను కనుక ఇది జరగలేదు కనుక, ఇది నాకు అచ్చిరాలేదనో, ఇది దేవుని సంకల్పం కాదనో, ఇది నా వల్ల కాదనో, నేను అనుకున్నట్టుగా లేదనుకునో విరమించుకుంటారు. ఇది రెండో స్టెప్. మూడో స్టెప్ ఏమిటయ్యా అంటే మనిషి ఆలోచించి ప్రణాళిక వేయాలి, పని చేయాలి, పని చేస్తూ మళ్ళీ ప్రణాళిక వేయాలి. అది ఎలాగో నేను చెప్తాను వినండి. ఎందుకనంటే నీవు ఉదాహరణకి ఒక ఊరు వెళ్ళాలని ప్రయత్నించావు, ప్రణాళిక కలిగి ఉన్నావు, నువ్వు వెళుతూ ఉన్నావు. వెళుతున్నప్పుడు మొదటగా ఊరు వెళ్ళాలని ప్రణాళిక చేశావు, రెండోది ప్రణాళిక అమలు పరుస్తూ నువ్వు నడుస్తూ వెళుతూ ఉన్నావు. నడుస్తూ వెళుతున్నప్పుడు నువ్వు అనుకున్నట్టు మార్గం లేదు అక్కడ. నువ్వు అనుకున్న దానికంటే కష్టంగా ఉండొచ్చు, ఇరుకుగా ఉండొచ్చు. అప్పుడు నువ్వు పని చేస్తున్నావు గనక పనికి అనుకూలంగా మరలా ప్రణాళిక వేయటం. అయితే నేను అనుకున్న పని ఇలా జరుగుతుంది కనుక దీన్ని ఎలాగ నేను ఆలోచన చేయాలి, ఎలాగో అధిగమించాలి. ఇదే పని చేస్తూ ఆలోచించటం కూడా ముఖ్యమే. ప్రణాళిక వేస్తూ పని చేయటం అనేది మంచిదే, కానీ కొన్నిసార్లు మన ప్రణాళికలు అమలు కాకపోవచ్చు. మనం అనుకున్నది ఒకటే, అక్కడ జరిగేది ఒకటే కదా. దిగేదాకా తెలీదు లోతు ఎంతో అంటారు. కొన్నిసార్లు మనం మంచి ఆలోచనతోనే దిగుతాం, దిగాక తెలుస్తుంది, అమ్మో ఇంత కష్టంగా ఉందా, ఇలా ఉందా, నేను అనుకోలేదే అని అనుకుంటాం. కానీ పని చేసేటప్పుడు ప్రణాళిక వేయాలి మరలా. అవునా, నేను అనుకున్నటువంటి పనిలో కొన్ని అనుభవాలు నేర్చుకుంటున్నాను, దీన్ని ఎలా అధిగమించాలి, నాకు అనుభవం వచ్చాక నా ఆలోచనలు వేరుగా ఉన్నాయి. నేను ప్రారంభించినప్పుడు ఆలోచన వేరు, ఇప్పుడు పని చేసేటప్పుడు ఆలోచన వేరు. కారణం ఏమిటంటే పనిలో కొన్ని అనుభవాలు తెలుసుకున్నాను గనుక ఆ ప్రకారంగా నేను మరలా ఆలోచన చేయాలి. ఏదో మొదట్లో ఒక ఆలోచన వేశాను, ఆ ఆలోచన ప్రకారంగా వెళ్ళవలసిన పని లేదు. ఎందుకంటే ఆ ఆలోచనలో వెళ్ళగా కొన్ని అనుభవాలు నేర్చుకున్నాను గనుక నా ఆలోచన నేను మార్చుకోవాలి. ఆత్మీయ జీవితాల్లో మనం అందరం అనుకుంటాం, మనం ఆత్మీయంగా ఎదగాలి, పరిశుద్ధంగా ఉండాలి, పాపానికి దూరంగా ఉండాలి, వ్యసనాలు వదులుకోవాలి, ప్రభు కొరకు జీవించాలి. మంచిదే. అలా జీవించే ప్రయత్నంలో అపవాది తంత్రములను మనం ఎరగని వారము కాదు అన్నారు. ఎందుకంటే అపవాది చాలా తంత్రాలు ఉపయోగిస్తారు. అప్పుడు అపవాది నిన్ను ఏ పాపంలో శోధించాలో, ఎక్కడ పడగొట్టాలో, ఎక్కడ మరలా త్రోవ తప్పించటానికో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ అనుభవాల గుండా నువ్వు నేర్చుకోవాలి. ఏ ప్రాంతంలో, ఏ స్నేహితులను బట్టి, ఏ బలహీనతలో నేను పడిపోతున్నాను, నేను పరిశుద్ధులుగా ఉండాలి అనుకోవటమే కాదు కానీ ఈ విషయాల్లో కొన్ని అనుభవాలు నేను నేర్చుకోవాలి. ఇదిగో పాపానికి దూరంగా ఉండాలి అంటే ఎంత ప్రయత్నించినా నేను పడిపోతున్నాను. చాలామంది చూడండి, రక్షణ పొందుతారు, పరిశుద్ధంగా ఉండాలనుకుంటారు, ఎక్కడో పడిపోతూ ఉంటారు. తర్వాత వాళ్ళు ఏమంటారంటే, నేను అనుకున్నానండి పరిశుద్ధంగా, కానీ ఒకప్పుడు నేను చాలా ఆత్మీయంగా ఉన్నానండి, ఒకప్పుడు ఉన్న మనిషి ఇప్పుడు ఎందుకు పడిపోయావు అంటే ఎక్కడో నీ ప్రణాళిక లోపించింది. ప్రారంభంలో నువ్వు అనుకున్నావు, కొంతకాలం ఉన్నావు, పడిపోయావు అంటే కొంతకాలం తర్వాత కొన్ని పాఠాలు నువ్వు నేర్చుకోకపోవటమే. కొన్ని పాఠాలు ఖచ్చితంగా అనుభవాలను బట్టి నువ్వు నేర్చుకోవాలి. అలాగే నీ విజయం కొరకు ఏ రంగం అయినప్పటికీ కూడా నువ్వు మొదటగా వేసుకున్నటువంటి ప్రణాళికలోనే ఉండవలసిన పని లేదు. ప్రణాళిక వేయాలి, పని చేయాలి, పని చేస్తూ ప్రణాళిక వేయాలి. రెండవది, పని చేస్తూనే ప్రణాళిక వేయటం అనేది చాలా ముఖ్య విషయం. ఇక్కడే చాలామంది వారి పనిపాట్లు విరమించేసుకుంటూ ఉంటారు. వారు ఓడిపోయామనుకుంటారు, మనకి ఇది సరైనది కాదు అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆత్మీయ నడిపింపు అనేది అదే. ఆత్మీయ నడిపింపులో ఉండేటువంటి లోతైన మర్మం ఏమిటంటే, దేవుడు ఎప్పటికప్పుడు నిన్ను నూతన పరుస్తూ ఉంటారు. నీ ఆలోచనలు నూతన పరచాలి, మార్గం సరళం చేయాలి. అలా ఎప్పుడైతే వెళుతూ ఉంటావో నీ జీవితంలో చక్కని అభివృద్ధిని పొందుతావు. ఉదాహరణకి ఇక్కడ మనం కొరింథీయులకు రాయబడిన పత్రికలో పౌలు గారు అన్న మాట అందరినీ సంపాదించుకోవాలి. ఇప్పుడు అందరనే జాబితాలో ఇక్కడ మనం కొంతమందిని ఆయన చూపించారు. యూదులని, ధర్మశాస్త్రానికి లోబడిన వారని, బలహీనులని, అన్యులని ఇలా చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఎక్కడ వెళ్ళినప్పుడు ఆ ప్రణాళిక వేయవలసిందే. యూదుల దగ్గరికి వెళ్ళినప్పుడు అన్యజనుల వలె ఉండటానికి కుదరదు. కారణం ఏమిటి? వారికి వీరికి పడదు. కానీ ఈయన ముఖ్యమైన లక్షణం ఏమిటి? వీరు అనేకులను క్రీస్తులోనికి నడిపించాలి. క్రీస్తులోనికి నడిపించాలి అని అంటే ఉదాహరణకు అనుకుందాం, అక్కడ రెండు వర్గాలకి పడదు, యూదులకి సమరయులకి పడదు, అన్యులకి పడదు, ఇలాంటి వ్యత్యాసాలు ఉన్నాయి. కానీ ఈయన లక్ష్యం ఏమిటయ్యా అంటే అందరినీ ఏకపరచాలి. అందరినీ ఏకపరచాలి అని అంటే ఒకే ప్రణాళిక పనిచేయదు. బోధ అయితే ఒకటే, బోధలు మార్చమంటలేదు. మళ్ళీ పొరపాటున ఎవరైనా సరే దీన్ని తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదం ఉంది. బోధ మార్చటానికి కాదు, కానీ ఈయన వెళ్ళే గమ్యం అనేటువంటిది ఎక్కడికక్కడంటే, నేను యూదులకు యూదుడనైతిని, బలహీనులకు బలహీనుడనైతిని. ఎందుకనంటే ఆ పరిభాషలో మాట్లాడాలి, వారితో కలిసి జీవించాలి, వారికి కూడా ఇతను మనవాడే అనే భావం కలిగించాలి. అలా ఎప్పుడైతే వారితో సమానంగా జీవించగలుగుతున్నాడో వారి మాటకు గౌరవం పెంచుకుంటారు. అప్పుడు తన మాట ప్రకారంగా వారికి చెప్పగలుగుతాడు. ఆ ప్రకారంగా ఆయన విజయం సాధించగలుగుతాడు. కనుక ప్రియులారా, మనిషి ఆలోచించాలి, ప్రణాళిక కలిగి ఉండాలి, పని చేయాలి, పని చేస్తూ ప్రణాళిక రచించుకోవాలి. అంతేగాని నేనేదో ఒకప్పుడు ప్రణాళిక వేసుకున్నాను అదన్నట్టుగా జరగాలి అంటే మనిషి మార్పు చెందుతూ ఉండాలి. అవకాశాలను బట్టి, పరిస్థితులను బట్టి, అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని బట్టి మనిషి కూడా మార్పుకు లోనవుతూ ఉంటే నీ విజయం అనేది సులువవుతూ ఉంటుంది. ఈ ప్రణాళిక విషయంలో, విజయం విషయంలో ప్రణాళిక ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగానే నిర్వర్తిస్తారు. ప్రణాళికలో కొన్ని చిన్న చిన్న లక్ష్యాలు ఉంటాయి, కొన్ని పెద్ద లక్ష్యాలు ఉంటాయి. చిన్న చిన్న లక్ష్యాలు అంటే ఉదాహరణకి ప్రణాళిక అమలు ఎలా ఉంటుంది అని అంటే, ఒక విద్యార్థి తన తరగతిలో ఉన్నతమైన మార్కులు పొందాలనేది తన ప్రణాళిక, అసలు ప్రణాళిక. ఆ అసలు ప్రణాళికలో చిన్న చిన్న ప్రణాళికల లక్ష్యం ఏమిటయా అంటే, ఏ రోజు పాఠాన్ని ఆ రోజే తను ముగించాలి, ఏ రోజు పాఠాన్ని ఆ రోజే తను నేర్చుకోవాలి. అలా నేర్చుకుంటూ ఏ రోజు ప్రణాళిక ఆ రోజు నేర్చుకుంటూ వెళుతూ ఉంటే ఒకనాటికి ఉన్నత ప్రణాళిక అయినటువంటి తన పరీక్షల్లో ఫలితం అనేది వస్తుంది. ఒక వ్యక్తి తను సంపాదించాలి అని అనుకుంటే ఏ రోజు ఆదాయాన్ని ఆ రోజే తను సాధించాలి. అలా కాకుండా నిర్లక్ష్యంతో గనక ప్రవర్తించినట్లయితే చిన్న చిన్న నష్టాలన్నీ కలిపి చివరికి భారీ నష్టం అవుతుంది కదా. చాలామంది ఉద్యోగస్తుల్లో ఉండేటువంటి భావం ఏమిటంటే, ఉద్యోగస్తులు అప్పుల పాలు అవడానికి గల కారణం ఏమిటి చెప్పండి? ఉద్యోగస్తులకు ఒక నమ్మకం, ఈ నెల కాకపోతే వచ్చే నెల, ఈ నెల వచ్చి జీతం వస్తుంది కదా తీర్చేద్దాం, ఆ వచ్చే నెలలో జీతం తీర్చేద్దాం అంటూ అతి నమ్మకం మీద అప్పులు పెరిగిపోతూ ఉంటాయి. కానీ వాస్తవానికి ఏ నెల జీతానికి ఆ నెల లెక్క ఖచ్చితంగా నీకు ఉండాలి.
విద్యార్థికి ఏ దినపు పాఠం ఆ దినాన్ని లెక్క ఉండాలి. ఆత్మీయ జీవితంలో కూడా చాలామంది పడిపోవటానికి గల కారణం అదే. పాపంలో వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే ఈ రోజుకి పాపం చేసేద్దాం, రేపు నుంచి మానేద్దాం అనేటువంటిది. కానీ ఈ రోజు లెక్క ఈ రోజు చెప్పాలని నువ్వు అనుకున్నప్పుడే నీ ఆత్మీయ జీవితం బలంగా ఉంటుంది. లేదు వీటన్నిటికీ ఒకేసారి నేను ఎప్పుడో క్షమాపణ అడిగేస్తాను, ఒక్కసారి పూర్తిగా మారిపోతాను, అప్పటి వరకు తెలిసి పాపం చేస్తాను అని అంటే నువ్వు లక్ష్యానికి దూరం అయిపోతున్నావు. నువ్వు వ్యతిరేకమైనటువంటి దిశలో ప్రయాణం చేస్తున్నావు కనుక లక్ష్యానికి చాలా దూరం అయిపోతున్నావు. అంటే ఒక విద్యార్థి పరీక్షల కొరకు సిద్ధపడుతున్నప్పుడు ఏ రోజు పాఠం ఆ రోజు చదువుకోవటం అంటే తన లక్ష్యానికి దగ్గర అవుతున్నాడు. లేదు ఏ రోజు పాఠం ఆ రోజు చదవకుండా నేను ఎప్పుడో చదువుతాను, రేపు చదువుతాను, వచ్చే వారం చదువుతాను అంటే తను వ్యతిరేక దిశలో ఒక్కొక్క కిలోమీటర్ వెనక్కి ప్రయాణం చేస్తున్నాడు. అంటే లక్ష్యానికి దూరం అయిపోతున్నాడు. ఎంత అలక్ష్యం చేస్తే అంత దూరం అయిపోతారు. నీ లక్ష్యం ఏదైనా, ఆఖరికి ఆత్మీయ లక్ష్యంలో కూడా ఏనాటికి ఆ రోజు నేను ఈరోజు చదవలసిన వాక్యం, ఈరోజు చేయవలసిన ప్రార్థన, ఈరోజు దేవుని సన్నిధిలో గడపవలసిన సమయాన్ని నేను గడపకపోతే వీటన్నిటిని తర్వాత ఎప్పుడో ఒకేసారి చేద్దామంటే అవని పని. అందుకని ఆత్మీయ లక్ష్యమే కానీ ఏ లక్ష్యమే కానీ నీ చిన్న చిన్న లక్ష్యాలన్నీ నెరవేరుస్తేనే పెద్ద లక్ష్యాన్ని పొందుకోగలుగుతావు. అందుకని ప్రణాళిక అమలు మనం ఎప్పుడైతే చూస్తే ప్రణాళిక మంచిదే కానీ ప్రణాళికను నెరవేర్చకపోవటమే మనలో ఉండే బలహీనత, బద్ధకం, సోమర్తనం. ఈరోజు కదా ప్రణాళిక అనేటువంటిది ఏనాటికి ఆనాడు నెరవేర్చాలి. ఈరోజు ఈ పాట వింటున్నటువంటి నీవు భౌతికంగా కానీ ఆత్మీయంగా కానీ ఏ లక్ష్యము కలిగి ఉన్నా ఈరోజు ఆ ప్రణాళికను నువ్వు నెరవేర్చావా లేదా? లేదండి నేను ఏదో ఒక పెద్ద లక్ష్యాన్ని కలిగి ఉన్నాను, నేను ఇల్లు కట్టాలనుకుంటున్నానండి అని అంటే ఈరోజు నీ ఆదాయం ఎంత, ఈరోజు నువ్వెంతవరకు ఆలోచన చేయగలిగావు, ఎంతవరకు ఆ ఆలోచన ప్రకారంగా చేయగలిగావు, నీ పద్ధతులు మార్చుకోవాలా? ఒక లక్ష్యం సాధించాలి అంటే కొన్ని వ్యసనాలు, కొన్ని అవరోధాలు ఆటంకంగా వస్తూ ఉంటాయి. ఈ మనుషులు ఏమనుకుంటారంటే వాటిని ఎప్పుడైనా మనం ఆ వ్యసనాలు విడిచిపెడదాం, ఇప్పుడైతే కొనసాగిందాం అనుకుంటారు. ఇది ఈరోజు అమలు చేయకపోతే నువ్వు అనుకున్న లక్ష్యాన్ని నువ్వు ఎప్పటికీ చేరుకోలేవు. ఇదే చాలా మందిలో ఉండే పొరపాటు. నీ లక్ష్యం చేరుకోవాలి అంటే చిన్న చిన్న లక్ష్యాలన్నిటి నుంచి ఈనాడు అనబడే దినం ఉండగానే నువ్వు సరి చేసుకోవాలి. ఇదిగో ఒకవేళ ఆత్మీయ జీవితంలో నాకు ఈ అవరోధం ఉంది, ఈ అడ్డంకి ఉంది, అందుకే నేను ప్రార్థించలేకపోతున్నాను, అందుకే నేను ఎదగలేకపోతున్నాను, నీకు తెలుసు. కానీ దాన్ని విడిచిపెట్టాలంటే నువ్వు ఒక వాయిదాలో ఉన్నావు. అదే నీకు ఉండేటువంటి పెద్ద సమస్య. నీ ప్రణాళిక మంచిదే, ఆత్మీయంగా ఎదగాలనే లక్ష్యం మంచిదే, కానీ అందుకు అడ్డుగా ఉన్న విషయాలను తొలగించుకోవటానికి నువ్వు వాయిదా వేస్తున్నావు చూడు, అది ఎప్పటికీ కూడా నిన్ను ఎదగనివ్వకుండా ఉంటుంది. కనుక నేడు అనబడి దినం ఉండగానే నీ ప్రణాళిక అమలు చేయాలి. కొంతమంది ప్రణాళిక వేస్తారు, నిద్రపోతూ ఉంటారు, ప్రణాళిక వేస్తూ ఉంటారు, వేరే వేరే జీవితంలో జీవిస్తూ ఉంటారు. కనుక నీ ప్రణాళిక ఏమైతే ఉందో దానికి అవసరమైన పని ఈరోజు ఏం చేసావు? ఒకటే ప్రశ్న ఈరోజు అంశాన్ని ముగించే ముందు, నీ జీవితంలో ఉండేటువంటి ప్రణాళిక, అది ఆత్మీయ ప్రణాళిక కావచ్చు, భౌతిక ప్రణాళిక కావచ్చు, రెండే రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. నీవు అనుకున్న లక్ష్యం కోసం ఈరోజు ఏం చేసావు? నువ్వు అనుకున్న లక్ష్యానికి అవరోధంగా ఉన్న విషయాలను వదులుకోవటానికి ఈరోజు నువ్వు సిద్ధంగా ఉన్నావా?
ఈ రెండు అనుకున్నప్పుడే, ఈ రెండు చేయగలిగినప్పుడే నీ జీవితంలో అనుకున్న లక్ష్యాన్ని చేరగలుగుతావు. దేవుడు నీకు విజయాన్ని దయచేయునుగాక. రేపటి దినం ఇదే పాఠాన్ని చర్చించుకుందాం. వాక్యాన్ని శ్రద్ధగా వినండి. వినటువంటి వాక్యాన్ని అనేకులకు పంచి దేవుని పనిలో భాగస్థులవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. కృపగలిగిన దేవ, అనునిత్యము మీ ప్రేమ చేత నింపి మమ్మల్ని నడిపిస్తున్న దేవ, ప్రేమ కలిగిన తండ్రి, విన్న వాక్యాలను మా హృదయాల్లో స్థిరపరచండి, ఫలింపులోనికి నడిపించండి. అవునాయన, మా జీవితాల్లో పరిశుద్ధులుగా ఉండటానికి మీ కృపనిస్తున్నారు. ముఖ్యంగా విజయం సాధించాలని ఆత్మీయ జ్ఞానంతో నింపి సలహా ఇచ్చి బలపరుస్తున్నందుకు మీకు మహిమ చెల్లిస్తున్నాం. ఆ రీతిగా మేము అనుకున్న మంచి లక్ష్యాలు చేరుకోవటానికి కృప దయచేయండి. విన్న వాక్యాన్ని బట్టి మీకు మహిమ చెల్లిస్తున్నాం. వాక్యాన్ని విన్న బిడ్డలను దీవించండి. విన్న వాక్యాన్ని సువార్తలో భాగంగా అనేకులకు పంచుతుంటుండగా బిడ్డలను దీవించండి. వాక్యం విన్న బిడ్డల్లో బలహీనులు, అనారోగ్యంగా ఉన్న వారికి స్వస్థతను దయచేయండి. కుటుంబంలో సమస్యలు ఉన్నవారు, జీవితంలో సమస్యలు ఉన్నవారు తొలగించి నెమ్మదిని దయచేయండి. ప్రతి వారు రక్షణ పొందటానికి కృప దయచేసి మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.